సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు, ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సందుగు కృష్ణమాచార్యుడు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
అనేక శుభాకాంక్షలు. శ్రావణ మాసపు వైభవ ఆడపడుచుల శుభాకాంక్షలు ముందుగా. అంతేకాదు, ఆడపడుచులు అనగానే వెంటనే పురుషులకు ఆధిక్యం ఇవ్వలేదా అని అనుకుంటారు. కనుక పురుషుడు స్త్రీ ఈ రెండు ముఖ్యం. ఈ రెండు ఎట్లా ముఖ్యం, ఇది వివాహపు నాడు వినాలి. పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్లవ ఇద్దరు, వరుడు వధువు తెలిసి ఉండాలి. జీవితం అనేది సంసారం అనే బండి.
అవును.
ఆ బండికి రెండు చక్రాలు, ఆ చక్రాలే భార్యాభర్త. అది కాదు అనుకుంటే ముందు నడవటానికి ఉండే పశువు ఉంటుందే, ఆవు ఎద్దు, ఇద్దరు స్త్రీ పురుషుడు ఒకటి. అంతఃపూర్వం మేము మాట్లాడేటప్పుడు ఒక మాట అనుకున్నారు, ఇంటికి దీపం ఇల్లాలే అని ఆడవాళ్ళ దిక్కే ఎక్కువ మార్కులు ఇస్తున్నాడు పండితుడు గారు, మాకు పురుషులది ఏం లేదా అనుకున్నారు.
అవునండి, మీరే చెప్తున్నారు కానీ నేనే అది అడగాలనుకున్నా.
అసలు
అవును, అంటే
అడగాలనుకుంటున్నారు, చాలా మంచిది. మీ అభిప్రాయం ఎందుకో మా హృదయంలోకి వచ్చింది, మీ అభిప్రాయం మా హృదయంలోకి వచ్చింది కనుక సహస్రశ్రీ రిషా పురుష, పురుష శబ్దం ఎవరికి వాడారు?
కదా. అవును.
నారాయణుడికే వాడాడు. ఒకటి, పురుషాధిక్య ప్రపంచంలో అహంకారం వేరు, అది వేరు, కానీ పురుషుడు నారాయణుడు ఒకటి.
అవును.
రెండు, ఇక్కడ మన దగ్గరికి వచ్చే వరకు మనం కూడా చతుర్విధ పురుషార్థాలు అంటాం. ధర్మ అర్థ కామ మోక్షములు, వాటికి పేరు చతుర్విధ పురుషార్థములు. ఇవి పురుషార్థములే అన్నారు తప్ప స్త్రీ అర్థములు అనలే.
ఓకే. అవును అవును.
పురుషుడికైనా కదా, పురుషుడికే అని చెప్పి స్త్రీ అని కాదు, అందరూ ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
అందరూ ఇద్దరూ పాటించాల్సినవి అనుకోవచ్చా?
అందుకే ఇద్దరి చెరి సమానం, చెరి సమానం ఇద్దరికీ ఉంది, తక్కువ అనేది లేదు, ఇద్దరు సమానమే.
అంటే ఒకరు ఎక్కువ తక్కువ అనేది లేదు.
భార్య భర్త, భరించువాడు భరించునది, అంతేనా?
భర్త.
ఇంకొకటి వివాహపు వ్యవస్థలో పురుషుడి గురించి ముఖ్యమైనటువంటిది ధర్మేచ అర్థేచ కామేచ అనే ప్రమాణం అమ్మాయి చేస్తుందా అబ్బాయి చేస్తాడా?
అబ్బాయి.
అబ్బాయితోటే చేయిస్తాడు పండితుడు, మళ్ళీ అమ్మాయితోటి ఏమీ చేయించలే, ప్రమాణం ఎక్కడా లేదు.
అవును అవును.
ఒకటి. రెండు, పురుషుడికి అబ్బాయికి పెళ్లి కంటే పూర్వం ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రియం ఉద్వహే, ధర్మ ప్రజా సంపత్తి కొరకు ఈమెను నేను వివాహమాడుతున్నాను, స్వీకరిస్తున్నాను. మళ్ళీ అదేంటి? ధర్మార్థ కామ మోక్షములకు సాధనము భార్య, సాధనము భార్య, ప్రధానం భర్త.
భార్య, భర్త.
ప్రధానము భర్త కనుక భర్త ప్రాధాన్యము ఉంది, భార్య ప్రాధాన్యం ఉంది, ఇద్దరూ చెరి సమానమే.
హ్మ్. హ్మ్. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మనకు ఇప్పుడు పెద్దవాళ్ళు ఆచరించే విధానమైనా అదే, శాస్త్రాలు పురాణాల్లో కూడా ఇద్దరూ సమానమే అనే ఒక భావనే ఉంది అనిపిస్తుంది. కానీ ప్రస్తుతం అలా లేదు కదండి. భర్త డామినేషన్ అనేది ఎక్కువగా కనిపిస్తోంది.
ప్రస్తుతానికి చాలా మార్పు రావాలి.
హ్మ్.
చెప్పేవాళ్ళు ఎక్కువ అయ్యారు, వినేవాళ్ళు లేరు.
హ్మ్.
వినేవాళ్ళు ఉన్నా ఆచరించేవాళ్ళు లేరు.
అవును.
ఎందుకు కారణం?
హ్మ్.
ఒకటే ఒక కారణం, అహం, నేను అనే పదార్థం ముఖ్యం.
హ్మ్. వాస్తవం.
ఆ నేను అనే పదార్థం పెద్దగా లేదు.
హ్మ్.
ఇదే ఆదిశంకరుడు అంటాడు. ఇంతుంది, ఇంత చిన్నది కనపడదు, లోపల ఉండేది నేను అనే పదార్థం.
హ్మ్. హ్మ్.
ఆ పదార్థాన్ని నీకు వీలైతే పెంచు.
హ్మ్.
ఎంత పెంచేస్తావు? నేను, నా ఊరు, నా మండలము, నా జిల్లా, నా రాష్ట్రము, నా దేశము, నా 14 లోకాలు, అక్కడ ఏవీ లేవు. భార్య భర్త పెద్ద చిన్న అనేది ఉండదు.
హ్మ్.
నేను అనుకునేటప్పుడు ఏది ఉండదు, నాది నా వాళ్ళు అయిపోయింది. ఒకటి లేదు నాకు చేతగా అబ్బా అంత చేస్తానా అనుకున్నావు, తీసేయి.
హ్మ్.
నాది కాదు, నాది కాదు, నాది కాదు, నాది కాదు, నాది కాదు.
ఆ!
అప్పుడేంటి? నాహం కర్త, నేను కర్తను కాదు అని అనుకున్నావనుకో, అయిపోయింది.
అవును.
అప్పుడు ఏమీ లేదు, సర్వసంగ పరిత్యాగి.
ఆ!
జడభర్తోపాఖ్యానం మహాభాగవతంలో ఉంది, గొప్పది.
హ్మ్.
ఆయన రాజు కొడుతున్నా అంతే. అది ఎవరికి?
హ్మ్.
లోపలుండే ఆత్మకు. కాబట్టి ఇద్దరు ఇక్కడ రెండు ఆత్మలు ఒకటి.
హ్మ్.
పెళ్లి కంటే పూర్వం ఆమె సగము, ఈయన సగం.
అవును.
అది పార్వతీ పరమేశ్వర అర్థం గొప్పది.
హ్మ్.
ఇప్పుడు శ్రావణ మాసం తెలుసుకోదగింది.
ఆ!
పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు అర్ధనారీశ్వర తత్వం. పైకి ఏదో బొమ్మ కాదు, లోపల ఇద్దరు సగభాగం, స్త్రీ పురుషుడు.
ఆ! పురుషుడు.
స్త్రీ లేక పురుషుడు లేడు, పురుషుడు లేక స్త్రీ లేడు, ఇద్దరు సమానం.
హ్మ్.
కాకుంటే ఇద్దరి కలయికప్పుడు ఆ భావాలు చాలా చక్కగా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఏదో అని ఈమె భయపడుతూ ఉండొద్దు, ఆ ఏమో ఆమె అని ఆయన ఉండకూడదు.
హ్మ్.
అది గొప్పది. ఎందుకంటే సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ అణు అణువుగా మారుతూ ఉంది.
హ్మ్.
దీనికి ఒక ఉదాహరణ, కౌసల్యా సుప్రజారామ అన్నాడు తప్ప వాల్మీకి భగవానుడు దశరథ తనయా రామచంద్ర అనలే.
ఆ!
దశరథుడు ఎందుకు పేరు చెప్పలే?
హ్మ్.
పురుషుడు కదా, చక్రవర్తి కదా, 64 ఏళ్ళు బ్రతికినవాడు కదా, మళ్ళీ దశరథుడు కోపం రావద్దా పురుషుడికి?
హ్మ్.
ఏ కౌసల్యనేనా నేను కాదా అని కోపం రాకూడదా?
ఆ! <chuckles> ఇప్పటి సమాజం అయితే వచ్చుండేది.
ఇప్పుడు సమాజంలో వస్తుంది కాబట్టి అందరికి ఇప్పుడు పురుషాధిక్య ప్రపంచం గమనించండి. ఇక్కడ పుట్టినటువంటి రాముడు భార్యాభర్తల యొక్క సంయోగముతో పుట్టలే.
హ్మ్.
యజ్ఞంలో నుంచి వచ్చినటువంటి పాయసం దశరథుడి చేతికిస్తే దశరథుడు తీసుకొచ్చి పంచాడు వీళ్ళ ముగ్గురికి. ఆ పాయస ప్రభావం.
ఓకే.
పాయస ప్రభావం, వరం శ్రేష్టం.
అంటే వరం అనుకోవచ్చు.
కాబట్టి కౌసల్య సుప్రజారామ.
హ్మ్.
అదే శ్లోకంలో రెండున్నాయి, ఇంకొకటి రెండు, కర్తవ్యం దైవమాహ్నికం.
హ్మ్. ఆ!
ఈ రెండు మాటలు తెలిసి ఉంటే చాలు. కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం. కాబట్టి కర్తవ్యం నువ్వు ఏ సమయంలో ఏది చెయ్యాలో అది చెయ్యి. భార్యతో కూర్చునేటప్పుడు సెల్ ఫోన్ వాడకు.
హ్మ్.
భార్యాభర్తలు హాయిగా ఆనందంగా భోజనం చేయండి, ఆనందంగా ఉండండి, ఆనందంగా ప్రేమను పంచుకోండి.
హ్మ్.
ఇతరములైన మాటలు అవసరమే లేదు. మీ అన్నయ్య ఇలా అన్నాడు, ఆనాడు ఇదైంది, పెళ్ళినాడు నాకు అది ఇవ్వలేదు, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అవసరం అయిపోయింది.
అవును. అంతే.
ఇప్పుడు ఏదుందో అది.
హ్మ్.
అందుచేత గడ్డాలు మీసాలున్న వాళ్ళను కూడా చేసుకున్న అరుంధతి మహాపతివ్రత.
హ్మ్.
అక్కడ వశిష్ఠుడి ప్రాధాన్యం లేదు, అరుంధతి నక్షత్రమనే ఉంది చూడడం.
అవును. అవును.
ఇలా చూస్తే స్త్రీకి ప్రాధాన్యం ఉంది, పురుషుడికి ఉంది.
హ్మ్.
కాకుంటే లోకంలో ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. ఇల్లాలు ఇల్లును చూడు, ఇల్లాలిని చూడు అన్నారు.
అవును.
అందుచేత ఆవిడ లాలిత, ఈయన పురుషుడు, సంపాదించడమే ఈయన ప్రధానం.
హ్మ్. హ్మ్.
కనుక రెండు సమానమే, రెండు బండికి చక్రాలు. ఈ రథమనే సంసార జీవనానికి సమప్రాధాన్యత ఉండాలి.
హ్మ్.
కనుక ఇది పురుషులు గ్రహిస్తారు, స్త్రీలు గ్రహిస్తారు, అన్యోన్యంగా ఉంటారు. మంచి సంతతితో ఈ దేశం నాకేమిచ్చింది నేను కాదు, ఈ దేశానికి నేను ఎలాంటి సంతతిని ఇస్తున్నాను, దేశానికి ఇవ్వకున్నా కనీసం నీ వంశం నీ ఇంటికి అని అనుకుంటే చాలమ్మా.
అవును. హ్మ్.
3 పువ్వులు 6 కాయలు ఆ కుటుంబం. చాలా మంచి ప్రశ్న వేశారు, మాకేదో తెలిసింది చెప్పినాం, దాంతో తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మంచిని గ్రహిద్దాం, చెడును దూరంగా ఉంచేద్దాం.
అంతే.
శుభం.
ఇప్పుడు అంటే మీరన్నట్టుగా ఈ ఈ విషయాలన్నీ కూడా గ్రహించి ఎవరి పాటికి వాళ్ళకు ఒక ఆలోచన వచ్చి మారితే పర్వాలేదు. కానీ కొంతమంది చాలా మొండిగా ఉంటారు. అంటే ఆడవాళ్ళు మీరు చెప్తే మేము వినేదేంటి? మీరు అంత అంటే వంటింటికి మాత్రమే పరిమితం అనే భావన పోయినప్పటికీ కొన్ని కొన్ని ఇళ్లలో మాత్రం ఈ భావనే ఇంకా నడుస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆడవాళ్ళుగా జన్మించిన వాళ్ళు కొన్ని కొన్ని రకాల విధానాలలో నిత్యము కూడా చాలా ఇబ్బంది పడే ఒక దుస్థితి అనేది ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం. అంటే నువ్వు మాట్లాడొద్దు, ఆడదానివి, నీకేం తెలుసు, తెచ్చి పెడితే వండి పెట్టేదానివి, నీకు అంతవరకే, ఈ భావన ఎక్కువగా చూస్తున్నాం కొన్ని ఇళ్లల్లో. ఇది పోవాలంటే మగవాళ్ళ విధానం ఏ రకంగా మార్చుకోవచ్చు?
పెండ్లి దగ్గరనే స్త్రీకి ఎన్ని రకాలు చెప్పారు. ఆవిడనే మంత్రి, భోజనం దగ్గర తల్లిగా తినిపిస్తుంది. భోజనం దగ్గర కొందరు ఏదో అంటారు, విన్నారా?
అవును.
భర్త ఇది భార్యకు వచ్చే వరకు భార్య జేబు చూస్తుంది, తల్లి కడుపు చూస్తుంది.
కడుపు చూస్తుంది.
తప్పు, అవి ఉంటే ఉండొచ్చు కాక, కానీ భార్యాభర్తలైన వాళ్ళు సమానం, త్రాసు లోపల ఇద్దరూ సమానం. ఆ సమచక్రత ఉండాలి భావన. కనుక నేను పెద్ద నువ్వు గొప్ప అని కాదు. ఒకప్పుడు భార్యకు కోపం రావచ్చు, ఒకప్పుడు భర్తకు కోపం రావచ్చు. అందుకోసం భార్యకు ఒక మాట ఉంది మళ్ళీ ఇక్కడ, అత్త మీది కోపం దుత్త మీద చూపించింది అంటే అక్కడ పడి ఏ ఇంటి నుంచో వచ్చింది ఆమె.
అవును.
ఇంటి యొక్క గోత్రము పోయింది, వంశము పేరు పోయింది, త్యాగమయ్యి ఆవిడ. మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ అన్నాడు సి నారాయణ రెడ్డి గారు. మళ్ళీ పురుషుని గురించి చెప్పలే, అయినా పురుషుడు గొప్పతనం గొప్పతనమే. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ వచ్చిన ఆమెకు కొత్త ప్రపంచం, అక్కడ ఇంత పెరిగిన ప్రపంచం పోయి నడిచే ప్రపంచానికి వచ్చింది. వచ్చినప్పుడు ఆ ప్రపంచంలో ఎలా ఉండాలి, ఏముండాలి, ఏమిటి అవన్నీ తెలిసి ఉండాలి.
అవును.
తెలిసి ఉండటానికి ఇద్దరూ సమానం, గమనించాలంతే. మనస్సుంటే మార్గం ఉంటుంది.
మార్గం ఉంటుంది.
కాబట్టి భర్తకు మంచి మనసు ఉండాలి, భార్యకు మంచి మనస్సు ఉండాలి. ఈ మనస్సు కలిగిన వాళ్ళు చెప్పేవాళ్ళు కావాలి.
అవును. అవును.
పెద్దలు కూడా మంచి మనస్సుతో వాళ్ళను, వచ్చిందమ్మా కోపంతో ఉన్నాడు, ఏదో జరిగింది, దీన్ని నువ్వు మనసు పెట్టుకోకు అనే అత్తయ్య కూడా ఉండాలి.
ఉండాలి. అవును.
అన్నీ ఒక్కటి కాదు, ఎన్నో కారణాలు ఉంటాయి.
ఒకటి.
ఆ దుష్ట కారణాలన్నీ వెళ్ళిపోవాలి, సద్భావనాఖిల చైతన్యులు కావాలి. మంచి భావనలతో ఆనందంతో ఉంటేనా అది ఆ సంసారం అనే పుష్పం, సంసారం అనే జీవ నౌక చక్కగా ప్రయాణం చేస్తుంది. ఆ నౌక ఒడిదుడుకులు లేకుండా సంసారం అనే నౌక ఉందే చాలా సముద్రం నుంచి ఆనందంగా గట్టుకెక్కుతుంది. కానీ మధ్య లోపల ఇలాంటి పొరపొత్సాలు అవసరమే లేదు.
లేదు. వాస్తవం మీరన్నది. నిజంగా అంటే ఎంతసేపు ఇంటికి వచ్చిన ఒక కోడల్ని తప్పు పట్టడం పక్కన పెట్టి, ఆవిడతో అంటే మన ఇల్లు అన్నీ వదులుకొని వచ్చింది అనంటే, మనం ఆవిడతో ఎలా ఉండాలి, మనం ఏం నేర్పించుకోవాలి అనే ధోరణి చాలామంది అత్తవారిండ్లల్లో కనిపించట్లేదు. ఈ ధోరణి కనుక వస్తే తల్లిదండ్రులుగా అత్తమామల్నే భావిస్తుందేమో.
అంతే.
అవును.
ఇంకొకటి, ఇక్కడ ఇప్పుడు ప్రపంచంలో ఉండే ప్రజలందరికీ మా సోదరుల ప్రపంచాలందరికీ అందిస్తున్న మీడియా ద్వారా గమనించండి. కొడుకుకు పెళ్లి చేసేటప్పుడు ఏ ఉద్దేశంతో చేస్తుంది తల్లి? నా కొడుకు సుఖంగా ఉండాలి, బాగుండాలి, మా ఇల్లు మనమలు మనమరాళ్ళతో వర్ధిల్లాలి అని.
అవును.
మళ్ళీ అయినప్పుడు ఇద్దరు కలిసి కొడుకును కోడలు కలిసి ఏటో సినిమాకో ఏటో పోతుంటే ఎందుకు చూడడం కోపంతో?
ఆ!
కొడుకు కోడలు కలిసి ఏదో ముచ్చట పెట్టుకుంటే కోపంతో ఎందుకు? అయినా ఒకవేళ అత్త అలా చూచింది, ఏదో కోపమో తాపమో చూచింది, ఇక ఈ కోడలకు మాత్రం ఎందుకు కోపం రావాలి?
హ్మ్. హ్మ్.
ఎందుకు రావాలి ఈమెకు? కాబట్టి సహనం ముఖ్యం, ఓపిక ముఖ్యం, ఆలోచన ముఖ్యం.
ఆ!
ఈ కాలంలో, ఈ మధ్యకాలంలో ఆలోచనలనేవి చాలా లోపిస్తున్నాయి.
అవును.
ఆ లోపించకుండా భగవంతుడు రేపొచ్చే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి అమ్మ అందరికీ మంచిని అనుగ్రహించుగాక.
హ్మ్.
భావన, మంచి భావన ఉంటే మంచి భావనతో చూస్తాం, లేదంటే తాడును కూడా పాముగా చూసే బాధ వస్తుంది.
అవును. అవును.
కాబట్టి కోడలు దేవత అనుకుంటే అయిపోయింది అంతే.
అంతే. ఇప్పుడు మీరన్న ఈ సహనం ఎంతవరకు ఉండాలంటారు?
ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి అంతే. దీనికి ఇంత అని నియమం లేదు.
హ్మ్. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అతిగా ఎదుటి వాళ్ళ మన మిస్టేక్ లేకపోయినా ఎదుటి వాళ్ళు ఇబ్బంది పెడుతూనే ఉంటారు.
ప్రేమ
అట్లాంటి సందర్భాల్లో కూడా సహనంగా ఉండాలంటారా?
చాలా చక్కని ప్రశ్న వేశారు మీరు.
హ్మ్.
ఈ మధ్య లోపల ఈ ఆటలు వచ్చాయి, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత దాన్ని అది అంటారు డబ్బు బెట్టింగ్స్.
ఆ! బెట్టింగ్స్.
ఈ బెట్టింగ్స్ వచ్చిన తర్వాత భర్త నష్టపోయాడు అనుకోండి, అప్పుడు భార్య కోపానికి రావాలా వద్దా?
హ్మ్. హ్మ్. రావాలి గదా!
మరి ఏది?
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఇక్కడ చాలా గమనించాలి. నేను ఇప్పుడు ధర్మసూక్ష్మ. రాముడు అడవికి వెళ్ళేటప్పుడు కైక కోరిందేంటి?
హ్మ్. హ్మ్.
నారవస్త్రాలు ధరించి దీక్షతో తపోభూమిగా 14 ఏళ్ళు అరణ్యంలో ఉండాలి రాముడు ఒక్కడే కోరింది ఆవిడ.
అవును. అవును.
రాముడు ఒక్కడే బయలుదేరుతున్నాడు. సీత ఏమంది? నేను కూడా వస్తాను నీ తండ్రి.
హ్మ్.
ఎందుకు అన్నాడు. రావద్దు, అక్కడ సింహాలు పులులు ఉంటాయి ఇవన్నీ. కాదు కాదు, మా నాన్న ఇచ్చేటప్పుడు నువ్వు నీకు ఒక మాట చెప్పాడు, ఎం సీత మమస్తా సహధర్మ చరితవా ప్రతిచ్చ ఏనా భద్రంతే, నీకు నేను భద్రం కాబట్టి నేనే ముందు నడుస్తాను, రాళ్ళు రప్పలన్నీ దూరం చేసుకుంటూ వెళ్తాను అనే వరకు రాముడు మారాడు, తీసుకొని వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
లక్ష్మణుడు వస్తాడు, సీత కాళ్ళు పట్టుకున్నాడు, అందరూ ముగ్గురు వెళ్ళారు.
హ్మ్.
మళ్ళీ ఆ తర్వాత సీత అడిగింది ఒక పరిస్థితిలో, నువ్వు అడవికి వచ్చేటప్పుడు ఈ బాణాలు కత్తులు ఇవన్నీ ఎందుకు?
ఆ! హ్మ్. రక్షణ కోసం.
రక్షణ కోసం, క్షత్రియుడు.
అవును.
అప్పుడు అక్కడ అది సీత అడిగిందని కోపానికి రాలే రాముడు ఎప్పుడు.
హ్మ్. అవును.
కానీ క్షత్రియ ధర్మం ఆ వెళ్ళిందెందుకు?
హ్మ్.
రాక్షస సంహారానికి. లోపల అంతర్గతమైన భావన వేరు.
హ్మ్.
ఋషులు కోరింది కూడా అదే, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ.
రక్షణ.
మంచి అనుకుంటే అయిపోయింది అంతే.
అవును.
భార్యాభర్తలు కూడా ఈమె నా కోసం నా మంచి కోసం చెప్తుంది, డ్యూటీకి ముందు 10 నిమిషాలు వెళ్ళమని చెప్తుంది, ముందు మంచి హాయిగా ఇంటికి కోపంతో రాకు, తాపం మంచి హాయిగా ప్రశాంతంగా ఉండు అని చెప్తుంది.
హ్మ్.
కాబట్టి కోపతాపాలు లేకుంటే ఇంకేమీ లేదు అంతే.
హ్మ్.
నందనవనం, నందనవనం ఎక్కడో స్వర్గంలో ఉంది అని కాదు, ఇంటికి దీపమే ఇల్లాలు జ్యోతి ఆ నందనవనం.
అంతే.
అయితే ఒక్కటి ఇక్కడ ఇంటికి దీపం ఇల్లాలు దీపం అన్నప్పుడు ఇంకొక ఉదాహరణ చెప్తాను, తప్పు పట్టొద్దు ప్రజలారా గమనించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దీపం కిందనే నీడ ఉంటుంది, చీకటి.
అవును.
ఆ చీకటిని దూరం చేసే ఇంకో దీపం కావాలి.
ఈ దీపానికి ఆ దీపం, ఆ దీపానికి ఈ దీపం, ఈ రెండు దీపాలు ఉన్నప్పుడు ఇక్కడి నుంచి చీకటి అక్కడ పోతుంది, అక్కడి నుంచి చీకటి అంతా మొత్తం వెళ్తారు. ఇదే భార్యాభర్తలు రెండు దీపాలు అనుకుంటే అయిపోయాయి. ఎక్కడా లోకంలో లేదు సామెత, నా ఉదాహరణ.
అవును. అవును.
కనుక ఇద్దరూ వెళ్తురే అనుకునేటప్పుడు ఇద్దరం ఈ సంసారానికి అధికారం, ట్రస్టీస్ము, మా తాతల నుండి వచ్చినటువంటి ఆస్తికి మేము ట్రస్టీస్ము కాబట్టి మేము సేవ చేస్తున్నాం అనుకుంటే అది గొప్ప యజ్ఞం. అంతకంటే మించిన యజ్ఞం లేదు.
అవునవును. అవును.
నువ్వేదో పుణ్యక్షేత్రాలు చేసి యాత్రలను చేసి లక్షల దానాలు చేయాల్సిన అవసరం లేదు. ఇంటికి వచ్చిన వాడికి ఇంత బిచ్చం వేస్తే చాలు, నీ కనపడిన పేదవాడిని ఆదుకుంటే చాలు.
అవును.
ఏది తోచినది చెయ్యి, తోచింది చెయ్యి. ఇంకొకటి ఇక్కడ మంచి ప్రశ్న మీరు వేసినందుకు నేను సమయం ఎక్కువ తీసుకొని చెప్తున్నాను.
పర్వాలేదు చెప్పండి.
నీ కోపంతో తిట్టకు, చీకటి ఉంది అని కోపంతో తిట్టకు, చేతనైన చిరుదివ్య వెలిగించు. చేతనైన చిరుదివ్య వెలిగించు. పెద్ద జ్యోతి, లక్ష పువ్వుల లేదు లక్ష జ్యోతుల దీపాలు ఏదో ఇవన్నీ ఈ అవసరం లేదు. కోటి దీపార్చన ఈ అర్చలు చేస్తూ ఉంది, అవన్నీ ఉన్నాయి శాస్త్రానికి, అవన్నీ వదిలేద్దాం. మనకు నీకు చేతనైన దీపం వెలిగించు. ఇది ఆవు నెయ్యా, ఈ నెయ్యా, ఆ నెయ్యా, క్యాండిలా, ఇదే అదే కాదు, జ్యోతి దీపము నీ స్తోమతను బట్టి, నీ దీన్ని బట్టి.
నీ స్తోమతను బట్టి.
ఇంకొకటి పూజ కూడా అప్పు చేసి పూజ చేయకు, ఉన్న దానిలో చెయ్యి, ఉన్న దానిలో చెయ్యి. ఒకటి. ఇప్పుడు ఇంకొకటి మీరు అడగకుండానే నేను రేపు శ్రావణ మాసం కాబట్టి గుర్తు చేస్తున్నాను. అడిగే మనస్సు మా సోదరిది, ఆ మనస్సును గమనించి నేను చెప్తున్నాను. రేపు శ్రావణ మాసంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలని ఉంటాయి. అక్కడ ఉన్నప్పుడు ఒక ఆమె వెండి చెంబు తెస్తుంది, ఒక ఆమె బంగారు చెంబు తెస్తుంది, ఇంకో ఆమె రాగి చెంబు తెచ్చింది.
అవును.
నాకేమీ లేదు, మట్టి చెంబు ఉంది. అదెందుకని చూస్తున్నావా? బయట పక్క వాళ్ళది నువ్వు అసలే చూడకు. నీ మనస వాచ కర్మణ నువ్వు ఆరాధించే అక్కడనే ఉండాలి. దీనికి ఉదాహరణమే సత్యనారాయణ వ్రతాలు ఐదవ కథలో పిల్లలు వాళ్ళు వ్రతం చేస్తామని రాలే, ఆ ఈతలు కొట్టారు. అప్పుడు అందులోపల అనుకున్నారు, అందులోపలే ఒకడు పండితుడయ్యాడు. వాళ్లే కథ చెప్పుకున్నారు, వాళ్లే అక్కడుండే ఆకులు పువ్వులు అలములు చెట్లకు ఉండే తీసుకున్నారు, అవే పూజ చేసి అక్కడ ఉండే ఓ రాయినే పెట్టుకున్నారు. ఏం చేశారు అక్కడంతా చెప్పడు.
చెప్పండి.
ఆ పిల్లలు ఆ ప్రసాదం తీసుకెళ్ళి ఇచ్చారు. దొప్ప కుట్టి దొప్ప ప్రసాద్ రాజుకి ఇస్తే ఈ పిల్లలు ఇలా ఇలా అనుకుని వాడు పరిశుభ్రత ఉండదు, ఏముండదు, ఈ ప్రసాదం నేను తింటానా అని ప్రసాదాన్ని వదిలిపోయే వరకు ఏమైంది? అక్కడ నగరం అంతా కాలిపోయింది, సంతానమంతా కథ.
రాజ్యం.
మళ్ళీ వచ్చాడు, మళ్ళీ పిల్లలతో చేయించుకొని ప్రసాదం తీసుకున్నాడు. అంటే తన తప్పు తను తెలుసుకున్నాడు.
తెలుసుకున్నాడు.
ఇది కథ.
తన ప్రతి ఇంటికి అవసరం. తన తప్పు తను తెలుసుకుంటే చాలు.
అంతే. ఏ సందర్భంలో అయినా కూడా ఈ చిన్న విషయం మర్చిపోకూడదు.
పూజ అన్ని సందర్భంలో అందరూ అన్నీ మర్చిపోయి అద్దం, ఇద్దరు అద్దాలు, భార్య భర్త. ఈమెను ఆ అద్దంలో చూడాలి, ఈమె భర్త అనే ముఖం అనే అద్దంలో చూడాలి, మనస్సు అనే అద్దంలో చూడాలి. ఈ భర్త భార్య అనే మనస్సు ముఖం అనే అద్దంలో చూసుకుంటే, ఇద్దరు చూసుకుంటే ఏ గొడవలు ఉండవు అని నేను అనుకుంటా నా వరకు.
వాస్తవం అండి.
అది వాస్తవము, నిజము కూడా.
అవును.
అలా ఉంటే ఆనంద పరంపర దేశం. ఇది భవిష్యత్ తరాలకు అవసరం.
అవసరం.
చెప్పేవాళ్ళు తగ్గారు, ఇప్పుడు తగ్గిపోయారు కాబట్టి మీడియా ద్వారా గ్రహించే వాళ్ళకి అందిస్తున్నాం.
తగ్గిపోయారు. అంతే.
దేశాలు ఇప్పుడు నక్షత్రాలు ఎన్నో ఉన్నాయి.
అవును.
ఏకశ్చంద్ర తమోహంతి నచ తారాగణాపిచ, అన్ని నక్షత్రాలన వెలుతురు ఇవ్వలేదు. పండితుడు అనేవాడు, పెద్దలు అనేటువంటి చంద్రులు వెలుతురు ఇచ్చి ఆ దోషాన్ని దూరం చేస్తే చాలు.
అవును.
ఆ లోపల ఉండే అనుమానాలు వెళ్ళిపోతే చాలు. అదే నందనవనం, ఆరోగ్యమైన కుటుంబం, సత్సంతానం, అంతే.
అవును. అవును. వాస్తవం మీరు చెప్పింది. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి ఎవరైనా చెప్తే వినాలి అని వినడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకు మీ మాటలు చాలా చక్కగా ఉపయోగపడతాయండి.
చాలా సంతోషం, ధన్యవాద్.
ధన్యవాదాలు.
అందరూ బాగుపరచకపోవచ్చు కాక ఒక్కడు రాముడి లాంటి వాడు ఒక్కడు దేశానికి వెలుతురిచ్చేటువంటి చంద్రుడు రామచంద్ర, అలాంటి చంద్రుడు ఒకడు వస్తే చాలు.
అంతే.
ఆ చంద్రులు ప్రతి ఇంటిలో రావాలి.
రావాలి.
ఆ దంపతులు కౌసల్య సుప్రజారామగా పొగడబడుతూ తలుచుకుంటూ ఆనందంగా ఉంటే అత్తామామలు ఎంత సంతోషం, ఇటు తాతయ్య అమ్మమ్మ ఎంత సంతోషం, ఇటు వీళ్ళందరి సంతోషం.
అవును.
ఆ సంతోషం దేశానికి వచ్చుగాక. వచ్చే శ్రావణ మాసం ఇలాంటి భావాలతో మంచి మంచిని పంచుగాక, చెడును పక్కకు పెట్టుగాక, మంచిని మైకులో చెప్పుదురుగాక, చెడును హృదయంలో దాచుకొందురుగాక అని సందేశం అందిస్తున్నాం.
అంతే. అంతే.
మా మాటలలో మాట ఇదేం ధర్మ సందేహాలు కావు. Dharma Margam అనే శీర్షిక చాలా గొప్పది.
అవును.
మార్గం అంటే దారి.
దారి.
ఈ దారిలో ముళ్ళు ఉంటాయి, పల్లేరుకాయలు ఉంటాయి, రాళ్ళు రప్పలు ఎన్నో ఉంటాయి. వాటిని దూరం చేద్దాం, చెడును దూరం చేద్దాం, మంచిని పట్టుకుందాం. విమర్శలకు తావు ఇవ్వకుండా, ఆయనేదో చెప్పాడే ఈయనేదో అనుకోకుండా మా మంచి ఏదైనా ఉంటే వెతికి పట్టుకుందాం, చెడు ఉంటే వదిలేద్దాం.
అంతే. అంతే.
కనుక మా ఐడి ఛానల్ వాళ్లకు అనేక శుభాకాంక్షలు. వర్ధతాం అభివర్ధతాం. మహనీయమూర్తి అబ్దుల్ కలాం అన్నట్టు స్వప్నంలో వచ్చినటువంటి దాన్ని సాకారం చేసే స్టూడియో. ఈ స్టూడియో ద్వారా, ఈ మీడియా ద్వారా ప్రపంచంలో ఎందరు బాగుపడినా ఆనందం, అందరూ బాగుపడి, ఎందరో అని మళ్ళీ అనుమానం వస్తుంది, అందరూ బాగుపడాలి, అందరూ ముత్యాలాంటి సంతానమే కావాలి అని, నవరత్న రాసులు పొంగినట్టు పొంగాలి అని అందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షల పరంపరలు అందిస్తూ మా మీడియా కూడా వర్ధతాం అభివర్ధతాం. శుభం భూయాత్.
శుభాకాంక్షలు.
జయోస్తు జయోస్తు జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.